శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం రూరల్ మండలం పరిధిలోని లంకా సచివాలయ పరిధిలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం శ్రీకాకుళం శాసనసభ్యులు శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం రూరల్ మండలం పరిధిలోని లంకాం గ్రామంలో సచివాలయం పరిధిలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం శ్రీకాకుళం శాసనసభ్యులు గోండు శంకర్ ప్రారంభించారు కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని నిర్వాహకులకు ఎమ్మెల్యే సూచించారు రైతుల ధాన్యాన్ని లారీలకు ఎత్తిన తరువాత వారికి ఎలాంటి సంబంధం ఉండదని ఎలాంటి సమస్యలున్నా నిర్వాహకులు అధికారులు చూసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు రైతులందరూ తమ ధాన్యాన్ని దళారులకు కాకుండా కొనుగోలు కేంద్రాల్లోనే క్రయ విక్రయాలు జరపాలని సూచించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు అధికారులు పాల్గొన్నారు రైతు తీసుకొచ్చి ఇక్కడ నాణ్యత ప్రమాణాలు ఒకసారి కొలిచిన తర్వాత వాళ్ళు సర్టిఫై ఒక స్లిప్ ఇచ్చిన తర్వాత సంబేసిస్తే సరిపోద్ది రైతుకి ఇంకా మిల్లుకి ఎటువంటి సంబంధం లేదు ఏ మిల్లు వాడు కూడా ఎటువంటి అబ్జెక్షన్ పెట్టడానికి లేదు ఆ చెకింగ్లు అన్నీ ఇక్కడే అయిపోతాయి ఇక్కడే ఈ రైతు సేవా కేంద్రంలోనే మనకి అది నాణ్యత ఉందా లేదా లేదంటే దానికి మాయిశ్చర్ ఎంత ఉంది ఇవన్నీ చెక్కింగ్ ఇక్కడే అయిపోతాయి ఒకసారి ఇక్కడ చెక్ చేసి ఇచ్చి తర్వాత ఇదే ఫైనల్ ఈ సంవత్సరం అదొకటి ఫైనల్గా మనం తీసుకున్నాం ఒక్కసారి ఇక్కడ ధాన్యం ఇచ్చేసారు అంటే ఇక్కడ నుండి ఒక స్లిప్ తీసుకొని వెళ్ళిపోయారు అని అంటే ఎఫ్టీఓ ఇంకా రైతుకి ఇంకా మిల్లుడికి ఎటువంటి సంబంధం లేదు మీరు తీసుకెళ్ళి సరుకు అక్కడ ఇవ్వాల్సిన వరకే బాధ్యత అంతే సో మిగతా ఏదైతే మనకి గన్ని బ్యాగ్కి సంబంధించి నాలుగు రూపాయలు డెబ్బై నాలుగు పైసలు అలాగే లేబర్ ఛార్జెస్ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది ఇరవై రెండు రూపాయలు పర్ క్వింటాల్కి లేబర్ ఛార్జెస్ ఇస్తున్నారు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు ఇచ్చారు కిలోమీటర్ల ప్రకారం అది కూడా ప్రభుత్వం రైతుల ఖాతాల్లోనే జమ చేస్తుంది క్వింటాకి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు గ్రేడ్ ఏ అలాగే రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు గ్రేడ్ బి ఉంది అదే ఎనభై కేజీలు అయితే మనకి పద్దెనిమిది పద్దెనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఎనభై కింట ఎనభై కేజీలకి ఇవ్వడం జరుగుతుంది కనుక ఎక్కడ ఎటువంటి దళారులకి ఎటువంటి అవకతవకలకి దారి లేకుండా నేరుగానే అవసరమైతే ఇక్కడికి రైతులు వచ్చి రైతు సేవా కేంద్రంలో కూపన్లు తీసుకుని వెళ్తే రైతు సేవా కేంద్ర సభ్యులే కళ్ళాలకు కూడా వచ్చి అక్కడ నాణ్యత ప్రమాణాలను చెక్ చేసి మీకు సర్టిఫై చేసి స్లిప్ ఇచ్చి మీకు కావాల్సిన మిల్లుకి సర్టిఫై ఇస్తారు కనుక మీరు తీసుకుని వెళ్ళి డైరెక్ట్ గా మిల్లులకు ఇచ్చేయాల్సిందే వాట్సాప్ ద్వారా కూడా మీకు నెంబర్ ఇచ్చాం ఇక్కడ కరపాత్రాల్లో రాసాం వాట్సాప్ ద్వారా కూడా మీరు ధాన్యం కావాలంటే అమ్ముకోవడానికి అవకాశం కలిగి కలుగుతుంది అలాగే ఈ గతంలో ఈ మండలంలో పదిహేను కేంద్రాలు మాత్రమే ఉండేవి ఈ దాన్ని మరొక నాలుగు కేంద్రాలు పెంచి పంతొమ్మిది కేంద్రాలు ఈరోజు చేయడం జరిగింది ఈ సందర్భంగా నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి అభినందిస్తున్నాను ఏఓ గారికి ఎందుకంటే ఈ చాపురం ఈ ప్రాంత వాళ్ళంతా కూడా రాగోలు రావాల్సి వచ్చింది ఇప్పుడు అక్కడ బాత్రూమ్ వలసలో ప్రక్యూర్మెంట్ పెట్టడం జరిగింది మరొక మూడు పెరిగాయి కనుక ఇంకా రైతులకి సులభతరంగా ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ధాన్యం కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి అయితే ఈ సందర్భంగా ఈ పంతొమ్మిది రైతు సేవా కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు ఏమి ఉన్నాయో వారందరూ కూడా నేను వెరీ క్లియర్గా చెప్తాను ఎటువంటి అవకతవకలకు పాల్ప అవకతవకలు పాల్పడినా బయట ధాన్యం కానీ బయట ఊర్ల ధాన్యం కానీ ఇక్కడ కొట్టినట్టు మాకు తెలిసిన కఠినమైన చర్యలు తీసుకుంటాం నెక్స్ట్ ఇయర్ ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి ఈ ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ స్థానం కూడా ఉండదు దయ కంప్యూటర్ ఆపరేటర్స్ వీళ్ళందరూ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్తో తీసుకోండి ఈసారి గతంలో ముప్పై ఐదు లక్షల టన్నులు ప్రభుత్వం కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు అలాగే సరఫరాల శాఖ మంత్రి నారాయణ నారాయణుల మనోహర్ మనోహర్ గారు అంతా కూర్చొని యాభై ఒక లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రబీ సీజన్లో కొనడానికి సిద్ధంగా ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ ధాన్యం కొనుగోలు అవుతుంది గతంలో సెవెంటీ పర్సెంటే అమ్మడం ఇంకా కొంత ఉండిపోవడం దాన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండేది ఈసారి ప్రతి ఒక్క గింజ ప్రతి ఒక్క రైతు దగ్గర ప్రభుత్వం కనీస మద్దతు ధరకి ఇచ్చి తీసుకునే బాధ్యత పూర్తిగా తీసుకుంటున్నాం మనకి ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు ఎవరు దళారులు వద్దకు వెళ్లాల్సిన పని లేదు ఏ మిల్లర్స్తోని డీలింగ్ పెట్టుకోవాల్సిన పని లేదు ప్రతి గింజ కొనే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం ఎవరైనా కొనకపోతే మీరు నన్నే సంప్రదించవచ్చు నేను దాన్ని బట్టి మాట్లాడతానని తెలియజేసుకుంటున్నాను అయితే ఇప్పుడు ఒక రైతు ఏం ఏం చెప్తున్నాడంటే ఆయన మొన్న వర్షంలో పడిపోయింది దానికి ముక్కు రావచ్చు కదా మరి ఆ లాస్ ఎవరు భరిస్తారు దానికి ఏమైనా ప్రభుత్వం నుండి ఏదైనా ఉందని అడుగుతున్నారు అది అది ఒకటి మీరు క్లారిటీ ఇవ్వండి అది కూడా తప్పకుండా ఎవరైతే పంట న పంట నష్టం జరిగి మొన్న ఉక్కపాయ వచ్చి వాళ్ళకి వస్తే వాళ్ళకి మద్దతు ధర ఇవ్వడం దానికి ఒక సబ్సిడీ ఇన్పుట్ సబ్సిడీ ఏదో వస్తుంది తప్పకుండా ఇస్తారు దానిపైన కూడా ఇంకా ప్రభుత్వం జీవ రాలేదు కనుక ఆ యా రైతు కూడా పడద్దు ప్రతి ఒక్క ధాన్యం కింద డెబ్బై శాతం ఎనభై శాతం అయ్యేది ఈసారి అలా కాకుండా ఈ